ఒకప్పుడు ప్రస్తుతం ప్రతిపక్షంపై జనసేన ఎటువంటి ఆరోపణలు, విమర్శలు చేసిందో ఇప్పుడు అవే పరిస్థితులు రివర్సులో జనసేనను చుట్టుముట్టాయి. దీనంతటికీ జనసేన పార్టీలో కీలకంగా ఉన్న ఓ నాయకుడు కారణం. ఆయన ఎవరో కాదు, తిరుపతిలో జనసేనకు బలమైన వాయిస్ వినిపించిన కిరణ్ రాయల్ ఒక పెద్ద వివాదంలో చిక్కుకున్నాడు. అతని మీద ఒక మహిళ తీవ్ర ఆరోపణలు చేస్తూ మీడియా ముందుకు వచ్చి తనను అనేక రకాలుగా ఉపయోగించుకొని కోటి రూపాయలకు పైగా డబ్బులు కూడా తీసుకున్న కిరణ్ రాయల్ ఇప్పుడు వేరే మహిళతో సంబంధం పెట్టుకొని తనను పట్టించుకోవడం మానేశాడని ఆమె ఆరోపించటం, కిరణ్తో సన్నిహితంగా ఉన్న వీడియోలు, అతను తనను బూతులు తిట్టి బెదిరించిన ఆడియోలను మహిళ రిలీజ్ చేయటం, తెరవెనుక ఆయన చాలా మంది మహిళలతో సంబంధాలు ఉన్నట్టు ప్రచారం నడుస్తోంది. దీంతో ఆయన గురించి తెలుసుకునేందుకు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఆసక్తి చూపిస్తున్నారు. ఇంతకీ ఈ కిరణ్ రాయల్ ఎవరు? ఈ వివాదానికి కారణమేంటి? కిరణ్ రాయల్ తిరుపతికి చెందిన వ్యక్తి కాదా? రాజస్థాన్కు చెందినవాడా? అసలు ఆయన బ్యాక్గ్రౌండేంటి? రాజకీయాల్లోకి ఎలా వచ్చాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. కిరణ్ రాయల్ జీవితమంతా వివాదాస్పదంగానే ఉంది. కిరణ్ రాయల్ అసలు ఏపీ రాష్ట్రానికి చెందినవాడే కాదని, ఆయన రాజస్థాన్కి చెందిన వ్యక్తి అన్నట్టుగా తెలుస్తోంది. సుమారు ఇరవై ఐదేళ్ల క్రితం తిరుపతికి వలస వచ్చిన కిరణ్ తన బతుకును గ్రూప్ థియేటర్స్ నుంచి ప్రారంభించాడు. చిరంజీవి సినిమాలకు బ్లాకులో టికెట్లు విక్రయిస్తూ ఆపై మెగాస్టార్ ఫ్యాన్స్ అసోసియేషన్ నేతగా ఎదిగాడు. ఆ క్రమంలో ఆర్థికంగా నిలదొక్కుకునేందుకు రైల్వేస్టేషన్ ఎదురుగా ఓ హోటల్ యజమానిని ఒప్పించి కిళ్ళీ కొట్టు ఏర్పాటు చేసుకున్నాడు. అప్పటివరకు అతను కిరణ్ గానే అందరికీ పరిచయం. కిళ్ళీ కొట్టులో మాదక ద్రవ్యాలను సైతం విక్రయించే ఈ స్థాయికి ఎదిగినట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, కిరణ్ ఇంటి పేరు రాయల్ కాదని, స్థానికంగా ఓ బలిజ కుటుంబానికి చెందిన యువతిని పెళ్లి చేసుకోవటంతో కిరణ్ రాయల్గా పేరు మార్చుకొని చలామణి అవుతున్నట్టు ప్రచారం జరుగుతుంది. అసలు విషయమేంటంటే తిరుపతిలో సెటిలైన కిరణ్ మెగా ఫ్యాన్గా చిన్నప్పటి కార్యక్రమాలు చేపడుతూ చిరంజీవి దృష్టిలో పడ్డాడు. మెగా ఫ్యాన్కి జిల్లా అధ్యక్షుడిగా రాష్ట్ర పదవిలోనూ కొనసాగాడు. ఈ క్రమంలో తిరుపతి నగరంలో బలిజ సామాజిక వర్గానికి చెందిన మహిళను పెళ్లి చేసుకున్నాడు. తదనంతరం కిరణ్ రాయల్గా పేరు మార్చుకున్నాడు. ఇంతలో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ స్థాపించటంతో కిరణ్కు రాజకీయ ప్రాధాన్యత ఇచ్చారు చిరంజీవి. ఇక మెగాస్టార్ చిరంజీవి తిరుపతి ఎమ్మెల్యేగా ఉన్న టైంలో కిరణ్ చాలా అక్రమాలు చేసినట్టు కూడా చెబుతారు చాలామంది. చిరంజీవి అభిమాని కావటం, పార్టీ వ్యవహారాలు చూస్తుండటంతో శ్రీవారి దర్శన సిఫార్సు లేఖల వ్యవహారం మొత్తం కిరణ్కు అప్పగించారట చిరంజీవి. ఈ క్రమంలోనే సిఫార్సు లేఖలను కిరణ్ రాయల్ అక్రమంగా లక్షల రూపాయలకు విక్రయించి సొమ్ము చేసుకున్నాడనే ఆరోపణలు ఉన్నాయి. ఈ విషయం చిరంజీవి చెవిన పడటంతో ఆయన కొంతకాలం పాటు కిరణ్ను పక్కన పెట్టారు. ఆ తర్వాత నాగబాబు ద్వారా మంతనాలు నడిపి మళ్లీ మెగా కుటుంబం పంచన చేరాడని తెలుస్తోంది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్కు దగ్గరవుతూ జనసేనలోనూ కొనసాగాడు. ఇలా తిరుపతిలో జనసేనకు కిరణ్ రాయలే పెద్ద దిక్కుగా మారాడు. అయితే janasena party తిరుపతి అభ్యర్థిగా ఆరణి శ్రీనివాసులు పేరును ఖరారు చేయటంతో కిరణ్ రాయల్ తీవ్రంగా వ్యతిరేకించారు. ముందు ఆరణితో సఖ్యతగా ఉన్నా తనకు లొంగలేదన్న అక్కసుతో తిరుపతి నగరమంతా గోబ్యాక్ ఆరణి అంటూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయించాడు. ఎన్నికల సమయంలో ఈ ఫ్లెక్సీల అంశం రాజకీయంగా కుదిపేసింది. జనసేనలోనే ఉంటూ ఆ పార్టీకి నష్టం చేకూర్చేలా వ్యవహరించటం ముఖ్యనేతలకు నచ్చలేదు.
మెగా ఫ్యాన్ అసోసియేషన్ నేత కావటంతో మందలించి వదిలేశారు. మొన్నటివరకూ ఎమ్మెల్యేతో ఉప్పూ నిప్పుగా ఉంటూ వచ్చాడు. ఇప్పుడిప్పుడే కలుస్తున్నాడు. ఇంతలోనే ఓ మహిళ కిరణ్ రాయల్ జీవితాన్ని తలకిందులు చేసింది. మీడియా ముందుకు వచ్చి తిరుపతి ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ నా జీవితం నాశనం చేశాడు. ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్ల రూపాయలు తీసుకొని మోసం చేశాడు. నన్ను అప్పులపాలు చేసేశాడు. అడిగితే మమ్మల్ని చంపేస్తానంటూ బెదిరిస్తున్నాడు అంటూ ఓ మహిళ విడుదల చేసిన ఆడియో, వీడియోలు రాష్ట్రవ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. ఆ వెంటనే రాయల్ రాసలీలలు, బ్లాక్మెయిలింగ్ వ్యవహారాలు ఒక్కొక్కటి బయటకు రావటం మొదలైంది. పార్టీలోని మరో ఇద్దరు మహిళలతో అసభ్యంగా ప్రవర్తించి పార్టీ పదవులు ఎరగా చూపి లోబరుచుకున్నట్టు ఆరోపణలు ఉండటంతో జనసేనాని పవన్ కళ్యాణ్ పార్టీలో అంతర్గతంగా విచారణకు ఆదేశించి అప్పటివరకు పార్టీ కార్యక్రమాలకు దూరం పెట్టింది. అయితే కిరణ్ తనకున్న మాటకారితనం, హావభావాలతో మహిళలను ఆకట్టుకునేవాడని, తనకు పెళ్లై ఇద్దరు పిల్లలు ఉన్నా ఇతర మహిళలను వలలో వేసుకోవటం పరిపాటిగా మార్చుకున్నాడని, అందులో భాగంగా తన పక్కింట్లో ఉన్న లక్ష్మీరెడ్డి కుటుంబంతో చనువు పెంచుకొని మాయమాటలు చెప్పి ఆమెను బుట్టలో వేసుకున్నాడు. చివరికి ఆ కుటుంబం విడిపోవటానికి కారకుడయ్యాడని, అతడి మోజులో పడిన ఆ మహిళ కుటుంబాన్ని వదిలి కిరణ్ కోసం అప్పులు చేసి డబ్బులు ఇచ్చిందని తెలుస్తోంది. అయితే తిరుపతి జనసేనలో కిరణ్ రాయల్ కీలకంగా వ్యవహరిస్తుండటంతో ఈ వివాదం ఆ పార్టీకి పెద్ద తలనొప్పిగా మారింది.